Hi friends, welcome back to our channel. ఈరోజు నేను prawns and eggs curry prepare చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి బాండి పెట్టుకున్నాను. బాండి హీట్ అయిన తర్వాత 2 tablespoons oil add చేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని, ముందుగా బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ ఏంటంటే బ్రౌన్ కలర్ రావాలి. ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్స్ని తీసి ప్రక్కన అయితే పెట్టేశాను. అదే బాండీలోకి ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ప్రాన్స్ కర్రీ కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది. సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుని, కట్ చేసి ప్రక్కన పెట్టుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో అవి వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కర్రీకి ఏంటంటే ఆనియన్స్ బ్రౌన్ కలర్ రావాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్రౌన్ కలర్ రావాలన్నమాట. ముందుగా పసుపు, సాల్ట్ వేసి వాష్ చేసి ప్రక్కన పెట్టుకున్నటువంటి ప్రాన్స్ని వేసుకుని, వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని, లిడ్ అయితే పెట్టి, ప్రాన్స్లో ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోయి ఆయిల్ బయటకు స్ప్రెడ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు సరిపడా పసుపు, కారం యాడ్ చేసుకుని, సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకుని, ముందుగా ఫ్రై చేసుకుని ప్రక్కన పెట్టుకున్నటువంటి ఎగ్స్ ఏవైతే ఉన్నాయో అవి వేసి లిడ్ అయితే పెట్టుకున్నాను. ఈ కర్రీ టేస్ట్ అయితే చికెన్ కర్రీకి మించి చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి కర్రీ దగ్గరగా అవుతున్నప్పుడు ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసి, గరం మసాలా కూడా యాడ్ చేసి, ఫైనల్గా కరివేపాకు యాడ్ చేసి దింపి పెట్టేశాను. Thank you for watching.